హాయ్ అండి, welcome to mana inti bhojanam. నిన్న సాటర్డే అనమాట. మన కిచెన్లో ఏమేం చేశానో చూపిస్తాను. సాటర్డే కాబట్టి నాన్ వెజ్ ఆర్డర్స్ ఏమీ ఉండవు, వెజ్ మన దాంట్లో తక్కువనే చెప్పొచ్చు అనమాట. సో మార్నింగ్ వరకు నేను ఇక్కడ బెల్లం సున్నుండలు చేశాను. అది కూడా నార్మల్ బెల్లం కాదండి, తాటి బెల్లంతో. మన రెగ్యులర్ కస్టమరు రిక్వెస్ట్ మీద తాటి బెల్లంతో సున్నుండలు చేశాను అనమాట వాళ్ళ అమ్మగారి కోసము. ఈ సున్నుండల్లో వాడే నెయ్యి కూడా ప్యూర్ హోమ్ మేడ్ గీ వాడతానండి. ఇది నేను మా ఊరు నుంచి తెప్పిస్తాను. నెయ్యి గుర్తుపట్టడానికి ఒకటే అండి, కల్తీ లేని నెయ్యి ఎప్పుడు అక్కడ వీడియోలో కనిపిస్తుంది చూడండి, డబ్బాలో తెల్లగా, అలా తెల్లగా ఉంటుందండి. కల్తీ ఉన్న నెయ్యి మటుకు కొంచెం బ్లాక్గా బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇదైతే నెయ్యి గుర్తుపట్టడానికి టిప్ అనమాట. సో ట్రై చేయండి. బయట నెయ్యి కొనేటప్పుడు కూడా జాగ్రత్త అనేది తీసుకోండి. అండ్ మేడం వాళ్ళ కోసమే చికెన్ పులావ్ చేశాను. తాటి బెల్లంతో ఈ సున్నుండలు చేసి మేడం వాళ్ళకి సెండ్ చేశాను అనమాట. ఈవినింగ్ అయితే ఇంకా నేను ఆర్డర్స్ కూడా ఏమీ తీసుకోలేదండి. 10 అప్పుడు ఒకరు అడిగారు కానీ అప్పటి